ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం ముప్పై తొమ్మిదవ సంకీర్తన ఆరో వచనాన్ని చదువుకుందాం. ముప్పై తొమ్మిదవ సంకీర్తన ఆరో వచనాన్ని చదువుకుందాం.
మనుష్యులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు.
మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు,
వారు తొందరపడుట గాలికే గదా.
వారి తొందరపడుట గాలికే గదా.
వారు ధనము కూర్చుకుందురు గాని
వారు ధనము కూర్చుకొందురు గాని
అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు.
అది ఎవనికి చేజిక్కునో వానికి తెలియదు.
వారికి తెలియదు.
క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామమున మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం వినబోతున్నాం. శ్రద్ధగా దేవుని మాటలు మీరందరూ వినాలని ప్రభువుని బట్టి మనం చేస్తున్నాను. ఈ వాక్య భాగములో మనకు ఒక మాట కనబడుతున్నది. ఏమని ఏమని ఆ మాట అంటే, మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే గదా. తొందరపడుట, తొందరపడుట, గాబరా పడుట, గాబరా గాబరా పడిపోవటం. ఈరోజున అంశము తొందరపాటు, తొందరపాటును గూర్చి, తొందర ఈ విషయాన్ని గురించి మనము ధ్యానం చేద్దాం. ఈ రోజుల్లో చాలామంది తొందరపాటు కలిగి ఉన్నారు. ప్రతి పరిస్థితిలో గాబరా పడిపోతున్నారు. జీవితంలో ఏదో సాధించాలని, ఉన్నతమైన స్థితికి ఎదగాలని అనే ఆతృతతో గాబరా పడిపోతున్నారు, గాబరా తొందరపడిపోతున్నారు. నిలిచి నిదానించి ఒక చక్కని ఆలోచన చేసి వెళ్ళేవారు తక్కువ. తొందరపాటు వలన అనేకమైన కీడును కొని తెచ్చుకుంటున్నారు తొందరపాటు వలన. ఈ రోజుల్లో అన్నీ కూడా త్వర త్వరగా జరిగిపోవాల, అన్నీ త్వరగా జరిగిపోవాల. తొందరపాటు దేవుడిచ్చినటువంటి ఆలోచన జ్ఞానాన్ని కూడా ఉపయోగించటం లేదు, నిదానించటం లేదు. ప్రార్థన చేయగానే తొందరగా దేవుడు జవాబు ఇవ్వాలా, అడిగిన వెంటనే దేవుడు జవాబిచ్చేయాల, అనుకున్న వెంటనే జరిగిపోవాలా. ఇవన్నీ తొందరపాటు, తొందరపాటు, తొందర. మనిషికి తొందర ఎక్కువైపోయింది.
తొందరపాటు వలన అనేకమైన అనర్థాలు, అనేకమైన అనర్థాలు, అనేకమైన చిక్కుల్లో పడిపోతున్నటువంటి వారిని మనం చూస్తున్నాం. దావీదు భక్తుడు నలభై రెండవ సంకీర్తన ఐదవ వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది. నలభై రెండవ సంకీర్తన ఐదవ వచనం చదువుతారా?
నా ప్రాణమా,
నా ప్రాణమా
నీవు ఏలా కృంగి ఉన్నావు?
నీవేలా కృంగి ఉన్నావు,
నాలో నీవేలా తొందరపడుచున్నావు?
నాలో నీవేలా తొందరపడుచున్నావు,
దేవుని యందు నిరీక్షణ ఇంచుము.
నాలో నీవేలా తొందరపడుచున్నావు. నా ప్రాణమా, ప్రాణంతో అంటున్నాడు, నేను నిమ్మలంగా ఉన్నా, నువ్వెందుకు తొందరపడుతున్నావు? చాలామంది లోపల తొందరపాటు, అంతరంగంలో తొందరపాటు. ఇక్కడ ఆయన అంటున్నాడు భక్తుడు, నా ప్రాణమా నీవేలా తొందరపడుతున్నావు, నువ్వెందుకు తొందరపడుతున్నావు? ఆ క్రింద వచనాలు చూస్తే తొందరపడుతున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్తని నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయన స్తుతిస్తున్నాను, ఇంకను నేను ఆయన స్తుతిస్తున్నాను.
ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయన స్తుతించు.
తొందరపడకు నా ప్రాణమా, నీవు తొందరపడకు. ఆయన నా రక్షకుడు, నన్ను విమోచించేవాడు, ఆయన నాకు సహాయము చేసేవాడు, నేను కృంగిపోతే లేవనెత్తేవాడు, శత్రువు మూకనను తరిమినను నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నీవెందుకు తొందరపడుతున్నావు అని తన ప్రాణంతో అంటున్నాడు. ఈరోజు చాలామంది జీవితాలు ప్రియ దేవుని బిడ్డలు తొందరపాటు, అంత తొందరే, అంత తొందరే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, తొందర పెట్టే మనసుతో మనం చెప్పాలి, తొందర పెట్టే ప్రాణంతో మనం చెప్పాలి, ప్రాణమా నువ్వెందుకు తొందరపడుతున్నావు, నిరీక్షించు, నిరీక్షించు, నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఓపిక కలిగి ఉండు, నిరీక్షణ కలిగి ఉండు, ఆయన నిన్ను రక్షిస్తాడు అని మన ప్రాణంతో చెప్పగలిగిన అనుభవంలోనికి రావాలి. తొందరపాటు ప్రియ దేవుని బిడ్డలారా, తొందర తొందర వల్ల చాలా అనర్థాలు. ఇంకొక ఆయన అంటాడు నూట పదహారో కీర్తన పదకొండవ వచనంలో, నూట పదహారో అధ్యాయం పదకొండవ వచనం,
నేను తొందరపడిన వాడనై
నేను తొందరపడిన వాడనై ఆ ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదనుకొంటిని.
ఏ మనుష్యుడును నమ్మదగిన వాడు కాడనుకొంటిని.
నేను తొందరపడిన వాడనై, తొందర, ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదని. తొందరపడే వ్యక్తి ఇలా అని అంటాడు, తొందరగా మాట్లాడే వ్యక్తులు ఇలాగనే మాట్లాడతారు. ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదని మనుషులందరినీ ఒక్క ఘాటే కట్టేస్తారు.
మనుషుల్లో మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. మనకు మేలు చేసేవారు ఉంటారు, కీడు చేసేవారు ఉంటారు. మనుషులలో మన క్షేమాన్ని కోరేవారు ఉంటారు, మన నాశనాన్ని కోరేవారు ఉంటారు. మనుషులందరూ ఒకే ఘాటున కట్టేయడానికి లేదు. నేనేమంటున్నా, నేను తొందరపడిన వాడినై ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదనుకుంటుని. ఉన్నాడు, నమ్మదగిన మనుషులు ఉన్నారు, నమ్మదగిన వారు ఉన్నారు. తొందరపడి మాట్లాడటం, తొందరపడి మాట్లాడటం, అందరూ చెడ్డవారని అనుకోవటం, అందరూ నమ్మదగిన వారు కాదని అనుకోవటం, ఒక నిర్ణయానికి రావటం, ఒక నిర్ణయానికి రావటం. అందుకే మంచి చెడులను వివేచించే ఆత్మ జ్ఞానాన్ని మనం పొందుకోవాలి. మంచి చెడులను వివేచించే జ్ఞానం దేవుడిస్తాడు. ఆ జ్ఞానాన్ని పొందుకొని ఉండాలి మనం. ఏది మంచో ఏది చెడో, ఎవరు మంచో ఎవరు చెడో, మన క్షేమం కోరేదెవరో, మన నాశనాన్ని కోరేదెవరో యోచించే, ఆలోచించే, నిలకడగా ఆలోచించే, నిదానించే ఆ మనస్సు మనం కలిగి ఉండాలి. తొందరపాటుతో మాట్లాడకూడదు. తొందరపడి ఎవరిని మాట్లాడకూడదు. తొందరపడి ఏదంటే ఆ పని చేయకూడదు. మనము దేవుని బిడలం. నిదానించి నిదానించి ఆలోచించి దేవుని చిత్తమేంటో ఎరిగి ఒకటికి పదిసార్లు ఆలోచించి మనం తీసుకునే నిర్ణయమైనా చేసే పనైనా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో తొందరపడి ఎన్నో అపజయాలు పొందుకున్నవారు, కీడులో పడినవారు, క్షేమాన్ని కోల్పోయిన వారు, దుర్భర పరిస్థితి అనుభవించిన వారు, దేవుని దీవెనలు పోగొట్టుకున్నవారు, దేవుని ఆశీర్వాదాలు ఆలస్యంగా పొందుకున్నవారు, దేవుని దృష్టిలో దోషులైనటువంటి వారు ఉన్నారు. కేవలం వారి తొందరపాటు నిర్ణయం, తొందరపాటు నిర్ణయం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ విషయంలో కూడా తొందరపడద్దు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. చాలామంది తొందరపడి నిర్ణయాలు తీసుకొని ఆ తర్వాత బాధపడుతుంటారు. అయ్యో, ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, నేను ఇలా మాట్లాడుకుంటే బాగుండేది, నేను ఈ పని చేయకుంటే బాగుండేది అని అనుకుంటారు. ఎప్పుడు? అంత అయిన తర్వాత, తొందరపడి మాట్లాడిన తర్వాత, తొందరపడి కొన్న తర్వాత, తొందరపడి వెళ్ళిన తర్వాత. తొందరపాటు అన్నది మనకు అది క్షేమం కాదు. పరిశుద్ధ గ్రంథంలో మోషే ఉన్నాడు. మనందరికీ మోషే గురించి తెలుసు.
మోషే ఫరో రాజు ఇంట్లో బ్రతుకుతున్నాడు, ఒక యువరాజుగా బ్రతుకుతున్నాడు. దేవునికి ఒక ప్లాన్ ఉంది మోషే మీద. మోషే పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. అందుకే మోషేను ఆ దినాల్లో రక్షించినాడు దేవుడు. దేవుడే ఆ ఇంటికి పంపించాడు, ఫరో ఇంటికి. రానున్న దినాల్లో మోషే పెద్దవాడై పెరిగి ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి ఒక నాయకుడిగా తీసుకురావాల్సిన ఒక ప్లాన్ దేవుని దగ్గర ఉంది మోషే విషయమై. అయితే మోషే కాస్త యవనస్తుడిగా వచ్చినప్పుడు ఐగుప్తు దేశంలో ఒక హెబ్రీయుడు ఒక ఐగుప్తుడు కొట్టుకుంటున్నారు. కొట్టుకుంటుంటే మోషేకి సంబంధించి, మోషే కూడా హెబ్రీయుడే కనుక హెబ్రీయుడిని ఐగుప్తుడు కొడుతుంటే అటు ఇటు చూసి తొందరపడిన వాడై వాడిని కొట్టి చంపి ఇసుకలో పూడ్చిపెట్టేస్తాడు. తొందరపాటు నిర్ణయం మోషే తీసుకున్నది, తొందరపాటు నిర్ణయం. అటు ఇటు చూశాడు, ఎవరు లేరు అనుకున్నాడు, ఉన్న వ్యక్తి ఉంటే వీడు నావాడే అనుకున్నాడు. తొందరపడ్డాడు, వాడిని కొట్టి ఇసుకలో పూడ్చిపెట్టాడు. ఏమైందో తెలియదు. ఈ విషయం ఫరో రాజుకు తెలిసింది. మోషే ఇక్కడ ఉంటే నేను నన్ను చంపేస్తారని మోషే అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు. మోషే నలభై సంవత్సరములు అరణ్య జీవితం. మోషే తన మామైన యిత్రో యొద్దకు వెళ్తాడు, గొర్రెలు కాస్తాడు, గొర్రెల కాపరి. ఒక యువరాజు స్థాయి ఎక్కడ, ఒక గొర్రెల కాపరి ఎక్కడ? మోషే యొక్క ఈ పని చేయకముందు, తొందరపడి పని చేయకముందు మోషే యొక్క జీవితం యువరాజు జీవితం, ఫరో రాజు ఇంట్లో పెరుగుతున్నాడు. ఎప్పుడైతే తొందరపడి పని చేశాడో ఎక్కడికి వచ్చాడు? గొర్రెల కాపరిగా మారిపోయాడు. నలభై సంవత్సరాలు దేవుని యొక్క ప్రణాళిక కూడా నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. మోషే ద్వారా దేవుడు చేయాలనుకున్న పని, మోషే ద్వారా దేవుడు జరిగించాలనుకున్నటువంటి ఆ పని, ఇశ్రాయేల్ని విడిపించేటువంటి పని నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, పోస్ట్ పోన్ అయింది. కారణం ఏంటో తెలుసా? తొందరపాటు నిర్ణయం, తొందరపడి చేయి చేసుకోవటం, తొందరపడి వారిని కొట్టటం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్య సందేశం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మనము దేవుని పిల్లలము. మనం ఒక మాదిరి కలిగి ఉండాలా. మన జీవితంలో తొందరపాటు కలిగి ఉండకూడదు, ఆవేశంతో ఉండకూడదు, ఆవేశంతో పని చేయకూడదు.
తొందరపాటు చాలా అనర్థాలకు దారితీస్తుంది. మోషే జీవితంలో మోషే చేసిన పనికి ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాలు తారుమారయ్యాయి. నలభై ఏళ్ళు వారి జీవితం నరకమే అయిపోయింది. ఒకవేళ మంచిగా ఉంటే దేవుడు ఎప్పుడో ఈ నలభై ఏళ్ళు ముందుగానే దేవుడు వారిని విడిపించేవాడు మోషే ద్వారా. అక్కడ ఇశ్రాయేలు ప్రజల జీవితమే కాదు, మోషే జీవితం కూడా తారుమారైపోయింది, తిరగబడిపోయింది. రాజు కాస్త గొర్రెల కాపరిగా మారాడు. యువరాజుగా ఉండేవాడు గొర్రెల కాపరిగా దిగి వచ్చినాడు. కారణం ఏమిటంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆవేశం, ఆవేశం, తొందరపాటు, తొందరపాటుతో చేసినటువంటి ఈ పని ఎంతవరకు మోషేని తీసుకెళ్ళిందంటే, మోషే నలభై సంవత్సరాలు కనబడకుండా బ్రతికినాడు. నలభై సంవత్సరాలు మోషే ఒంటరిగా బ్రతికినాడు. నలభై సంవత్సరములు మోషే భయముతో బతికినాడు. నలభై సంవత్సరములు మోషే అటు ఇటు చూస్తున్నాడు ఇక భయముతో. తాను చేసినటువంటి పొరపాటు, తొందరపాటు, తొందరపాటులో చేసిన పని వల్ల మోషే జీవితంలో చాలా నష్టపోయాడు, చాలా నష్టపోయాడు. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, మోషేలో ఉన్నటువంటి తొందరపాటు, మూర్ఖత్వం మనలో ఉండకూడదని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరించుతున్నాడు. ఈ మూర్ఖత్వం, కోపం, తొందరపాటు నిర్ణయం, తొందరపాటు ఆలోచన లేకుండా ప్రవర్తించటం, నిదానించకపోవటం దేవుడు మనల్ని కూడా హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు ప్రణాళిక మన పట్ల ఒకటి ఉంటుంది. ఆ ప్రణాళిక నెరవేర్చే లోపే నీవు ఆవేశంలో తొందరపడి ఏదైనా చేస్తే నీ పట్ల జరగాల్సినటువంటి ఆ ప్రణాళిక వెనక్కి వెళ్ళిపోద్ది. పదిసార్లు ఆలోచించి ఈ పని చేస్తే కరెక్టేనా కాదని దేవుణ్ణి అడిగి మనము పని చేయాలి. ఇక రెండో వ్యక్తి మనకు కనబడతాడు. రెండో వ్యక్తి నాబాలు అని మనం విన్నాం. నాబాలు గురించి మనందరికీ తెలుసు. కర్మేలు ప్రాంతంలో ఆయన గొప్ప ఆస్తి గలవాడని ఆయనకు పేరు. ఆయన ఎంత ఆస్తి ఉన్నదంటే మూడు వేల గొర్రెలు, వెయ్యి మేకలు ఉన్నాయి. ఆ దినాల్లో అదే పెద్ద ఆస్తి. ఈ రోజుల్లో అంతకంటే ఎక్కువ ఆస్తి పరులు ఉన్నారు, స్థితిమంతులు ఉన్నారు. ఆ దినములో ఆయన కలిగి ఉన్నటువంటి ఆస్తి, ఆయన దగ్గర పనివారు ఉన్నారు గొర్రెలను కాయడానికి, మేకలను కాయడానికి. ఈ కర్మేలు ప్రాంతమంతా కూడా అడవి ప్రాంతం.
అక్కడ వీరు గొర్రెలను మేకలను మేపుకునేవారు నాబాలు యొక్క మనుషులు. అదే కర్మేలు ప్రాంతంలో దావీదు ఉన్నాడు. సుమారు దావీదు దావీదుతో పాటు ఒక ఆరు వందల మంది అరణ్యములో దాగి ఉన్నారు. ఎందుకొరకు అంటే సౌలు కొరకు. సౌలు దావీదును చంపాలని తిరుగుతుంటే దావీదు తలదాచుకున్నాడు అరణ్యములో. అప్పుడు వీరికి పరిచయం అయింది. ఎవరికి? నాబాలుకు సంబంధించిన గొర్రెల కాపరులకు. అదే అరణ్యములో తలదాచుకున్నటువంటి దావీదు మనుషులకు పరిచయాలు ఏర్పడ్డాయి. ఈ నాబాలుకు సంబంధించినటువంటి గొర్రెలు మేపుకునేవారు అక్కడే ఉంటారు, నెలల తరబడి అరణ్యములోనే ఉంటారు. అలాగనే వారికి మంచి సహవాసం ఏర్పడింది. దావీదు మనుషులు నాబాలు గొర్రెల కాపరులకు చాలా మేలు చేశారు, వారికి కీడు చేయలేదు. దావీదు మనుషులు అనుకుంటే రోజుకు ఒక గొర్రెను కోసుకొని తినొచ్చు. అక్కడ రోజుకు ఒక గొర్రె పిల్లను మేకనో తీసుకొని పోయి ఆరు వందల మంది కోసుకొని తిన తినవచ్చు. కానీ ఆ పని చేయలేదు. నాబాలు కాపరులకు, నాబాలు గొర్రెలకు, మేకలకు దావీదు మనుషులు భద్రత కలిగించినారు. అయితే ఒక కాలం ఉన్నది, గొర్రెబొచ్చు కత్తిరించే కాలం ఒకటి ఉన్నది. ఆ సమయంలో గొర్రెబొచ్చు కత్తిరిస్తున్నప్పుడు ఆ పనివారికి అందరికి ఒక గొప్ప విందును తయారు చేస్తారు. అప్పుడు దావీదుకి ఈ విషయం తెలిసింది. దావీదుకు తెలిసి దావీదు మనుషులు పిలిచి, ఇదిగో నాబాలు గొర్రెబొచ్చు కత్తిరించుచున్నాడని మనకు తెలియవచ్చింది, మీరు నాబాలు దగ్గరికి వెళ్ళండి, యోగక్షేమాలు చెప్పండి. మరి నాబాలుకు సంబంధించిన పనివారికి, గొర్రెల కాపరులకి మనం ఏ మేలు చేశామో అది కూడా చెప్పండి. దావీదుకు కొంత సహాయం చేయమని అడిగి రండి, ఆయనకి ఇష్టం వచ్చినంత సహాయమే చేయమని. బహుశా దావీదు అడిగింది ఆహారం అడిగి ఉంటాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు జరుగుతున్న కార్యం అదే, గొప్ప విందు. ఈ ఆరు వందల మందికి ఆహారం పెడతాడేమో అని, ఒక పూట మంచి ఆహారం తినొచ్చని దావీదు నాబాలు దగ్గరికి మనుషులను పంపిస్తాడు. మనుషులు వస్తారు. మనుషులు వచ్చిన తర్వాత దావీ ఆ నాబాలుతో మాట్లాడతారు. మీరు చూడండి, మొదటి సమూయేలు గ్రంథం నాలుగు నాలుగో వచనం నుండి చదువుదాం.
నాబాలు గొర్రె గొర్రెల బొచ్చు కత్తెర వేయించుచున్నాడని అరణ్యమందున్న దావీదు విని తన పనివారిలో పది మందిని పిలిచి వారితో ఇట్లనెను, మీరు కర్మేలునకు నాబాలు నద్దకు పోయి నా పేరు చెప్పి కుశల ప్రశ్నలు అడిగి ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక అని పలికి ఈ వర్తమానము తెలియజెప్పవలెను. నీ యొద్ద గొర్రెల బొచ్చు కత్తిరించి వారున్నారనే సంగతి నాకు వినబడెను. నీ గొర్రెల కాపరులు మా దగ్గర నుండగా మేము వారికి ఏ కీడును చేసి ఉండలేదు. వారు కర్మేలులో నున్నంత కాలము వారేదియూ పోగొట్టుకొనలేదు. నీ పని వారిని నీవు అడిగిన ఎడల వారలాగు చెప్పుదురు. కాబట్టి నా పని వారికి దయచూపుము. శుభదినమున మేము వచ్చితిమి గదా, నీకిష్టము వచ్చినట్టు నీ దాసులకును నీ కుమారుడైన దావీదుకును ఇమ్ము. దావీదు పనివారు వచ్చి అతని పేరు చెప్పి ఆ మాటలన్నిటినీ నాబాలునకు తెలియచేసి కూర్చుండగా నాబాలు, దావీదు ఎవడు? యెషై కుమారుడెవడు?
దావీదు ఎవడో,
యెషై కుమారుడెవడు?
యెషై కుమారుడు ఎవడో,
తమ యజమానులను విడిచి
తన యజమానులను విడిచి
పారిపోయిన దాసులు
పారిపోయిన దాసులు చాలా మంది ఉన్నారు, అనేకులు ఉన్నారు.
ఇప్పుడు అనేకులున్నారు. నేను సంపాదించుకున్న అన్నపానములను
నేను సంపాదించుకున్న అన్నపానములను
నా గొర్రెల బొచ్చు కత్తిరించి వారి కొరకు
మా గొర్రెల బొచ్చు కత్తిరించు వారి కొరకు
నేను వధించిన పశు మాంసమును తీసి
నేను వధించినటువంటి మాంసమును తీసి
నేను బొత్తిగా ఎరుగని వారికి ఇత్తునా
నేను బొత్తిగా ఎరుగుని వారికి నేను ఇచ్చేదనా అని అన్నాడు.
అని దావీదు తన దాసు.
చాలు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నాబాలు చాలా అగ్రెసివ్గా మాట్లాడుతున్నాడు. నాబాలు గొర్రెలు అభివృద్ధి చెందడానికి, నాబాలు కాపరులు అరణ్యములో శత్రువు వలన కానీ క్రూర మృగాల వలన కానీ ఏ కీడు పొందకుండా ఉండడానికి ఎవరు కారణం? దావీదే కారణం, దావీదే కారణం. కానీ దావీదు మనుషులు పంపిస్తే వారి పని మనుషులను పిలిచి, ఏరా దావీదు మనుషులను వచ్చారు మన ఇంటికి, మీకేదో మేలు చేశారంట, నిజమేనా అని కనుక్కోవాలి. కనుక్కోవాలి దా ఎవరు నాబాలు కనుక్కోవాలి. కానీ నాబాలు కనుక్కోవటంలా. నాబాలు అన్న మాట ఏంటి? దావీదు ఎవడు, వాళ్ళ తండ్రి ఎవడు, యజమాని ఇంటికాడ నుంచి పారిపోయిన వారు చాలామంది ఉన్నారు, అలాంటి వారిలో వీడొకడు అన్నట్టుగా మాట్లాడి హేళన చేశాడు. దావీదు ఎవరో నాబాలుకు తెలుసు, దావీదు ఏ పరిస్థితులు అరణ్యములో ఉన్నాడో నాబాలుకు తెలుసు, దావీదు తండ్రి ఎవరో తెలుసు. కానీ మాటలు ఎట్లున్నాయి? నోరు ఎక్కువగా మాట్లాడుతుంది నాబాలు నోరు. నాబాలు మాట్లాడుతున్నటువంటి మాటలు బహుశా ధనగర్వం, ఆస్తి గర్వం అయిండొచ్చేమో.
పెద్దలు అనేవారు ఒక మాట కదా, ఎండ్రకాయ కోవితే ఎక్కడ ఉంటుందంటే అది రంధ్రంలోంచి బయటకు వచ్చి తిట్టట్టుంది, నక్కుండే టకాన్ వేసుకొని పోతుంది నోట్లో. ఇప్పుడు నాబాలు పరిస్థితి అలానే ఉంది. నాబాలుకున్న గొర్రెలు మందలు ఏం చేపిస్తున్నా అతన్ని? దావీదేవుడు, వాళ్ళ తండ్రి ఎవడు అంటూ దావీదును ఇన్సల్ట్ చేస్తున్నాడు. ఇక్కడ చాలామంది యజమానుల దగ్గర నుండి పారిపోయిన వారిలో ఉన్నారు. వారు లాంటి వాళ్ళకి నేను భోజనం పెట్టాలనా? నా ఆస్తి, నా డబ్బులు, నా ధనం, నా తిండి నా మనుషులు కాక వేరే వాడికి నేనెందుకు పెట్టాలి? వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నాడు. వారు చాలా బాధతో వెళ్ళారు. నాబాలు మాట్లాడినటువంటి ఈ మూర్ఖపు మాటల వలన, నాబాలు మాట్లాడిన ఈ మాటల వలన, నాబాలు తొందరపడి మాట్లాడినందున నాబాలు మీదకి ఒక గొప్ప కీడు దావీదు తలబెడుతున్నాడు. గొప్ప కీడండి. దావీదు మనుషులు దావీదు దగ్గరకు వచ్చి, అయ్యా నాబాలు ఇలాగున మాట్లాడాడు, దావీదు ఎవడో నాకు తెలియదు అన్నాడు, దావీదు తండ్రి ఎవరో తెలియదు అన్నాడు, ఎవడో యజమాని దగ్గర నుంచి పారిపోయిన వారికి నేను భోజనం పెట్టాలన్నాడు. చాలా ఇన్సల్ట్ చేశాడయ్యా. మేము రిక్వెస్ట్గా అడిగాము, ఆయన యోగక్షేమాలు అడుగుతూ అడిగాము. మనం అరణ్యములో వారి సేవకులకు, వారి గొర్రెల కాపరులకి మనం ఏమి చేసామో చెప్పామయ్యా. అంతేకాదు, నీకు ఇష్టం వచ్చినంత సహాయం చేయమని అడిగాము, నీ మనసుకు తోచినంత. నాబాలు మాటలు మాత్రం చాలా తీవ్రంగా మాట్లాడాడు. నాబాలు తొందరపడి మాట్లాడిన మాటలకు దావీదు తలపెట్టింది చాలా చాలా ప్రమాదం. మొత్తాన్ని రెండు వందల మంది సైన్యాన్ని, నాలుగు వందల మంది సైన్యాన్ని అందరూ ధరించేశారు. అందరూ రౌండ్గా కూర్చున్నారు. రెండు వందల మందికి సామాను దగ్గర కూర్చోండిరా మీరు, నాలుగు వందల మంది మేము వెళ్తాం, వాడు అంతు తెలుస్తాం, వాడింటిలో మగ పిల్లవాడనే వాడు కనబడకుండా చంపేసి వస్తాం. ఎందుకంటే మనము మేలు చేశాము, మనము నాబాలుకు కీడు చేయలేదు. మనము మేలు చేస్తే, మేలు చేశామని చెప్తే కూడా మరి అంత ఉండి కూడా కొంచెం సహాయం చేయకపోగా వాడెవడు వీడెవడని మాట్లాడతాడా? హేళన చేస్తాడా? వాని అంతు తేలుస్తానని దావీదు బయలుదేరాడు. ఇది కేవలం నాబాలు యొక్క తొందరపాటు మాటలు. నాబాలు తొందరపడి మాట్లాడటం, నాబాలు చాలా కఠినంగా మాట్లాడాడు, నాబాలు చాలా అవమానకరంగా మాట్లాడాడు, నాబాలు చాలా అహంకారంతో మాట్లాడాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన నోటి మాటలు చాలా జాగ్రత్తగా రావాలి. నోటి మాటల వలన చాలా ప్రమాదం ఎదుర్కొంటాం.
నోటి మాటలు వలన కఠినంగా మాట్లాడటం వలన, నోటి మాటల చేత ఇతరులను హేళన చేయటం వలన మన జీవితంలో చాలా కీడును అనుభవిస్తాం, చాలా కీడును అనుభవిస్తాం. నాబాలు తొందరపడి దావీదును గూర్చి మాట్లాడిన మాటలు నాబాలుకు, నాబాలు కుటుంబమునకు దావీదు ఒక గొప్ప ప్రమాదాన్ని తీసుకొచ్చే పని చేయదలుచుకున్నాడు. అందుకనే మన మాటలు జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో నువ్వు ఇంట్లో మాట్లాడినా, భార్యతో మాట్లాడినా, భార్య భర్తతో మాట్లాడినా, పిల్లలతో మాట్లాడినా, బయట వ్యక్తులతో మాట్లాడినా, నువ్వు పనిచేసే స్థలంలో మాట్లాడినా, ఎక్కడైనా నీ మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆవేశంతో ఊగిపోయి తొందరపడి మాట్లాడితే కీడు తెచ్చుకుంటావు, కీడులో పడిపోతావు. నాకు కూడా మాట దురుసు ఒకప్పుడు, చాలా చాలా దురుసు. వాడు ఏం మాట్లాడుతున్నాడో నేనేం మాట్లాడుతున్నా నాకు తెలియదు. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు నా జీవితంలో సవి చూశాను దాని యొక్క పర్యవసానం. తొందరపడి మాట్లాడటం వలన వచ్చే నష్టం, కుటుంబాలను కోల్పోయిన వారు ఉన్నారు, జీవితాలను కోల్పోయిన వారు ఉన్నారు, భార్యాభర్తలు విడిపోయిన వారు ఉన్నారు. తొందరపడి మాట్లాడటం పిల్లలను కోల్పోయిన వారు ఉన్నారు, రక్త సంబంధాలు కోల్పోయిన వారు ఉన్నారు. అందుకని మన మాటలు జాగ్రత్తగా ఉండాలి. మన మాటలు ఇతరులకు నొప్పిస్తాయి. మనం తొందరపడి మాట్లాడితే ఇతర హృదయాలను గాయపరుస్తాయి. యోచన లేకుండా మాట్లాడొద్దు. తొందరపడి మాట్లాడే ప్రతి మాట మనకు కీడే తీసుకొస్తే తప్ప మేలేమి కలుగదు, మేలేమి కలగదు తొందరపడి మాట్లాడటం వల్ల.